ముందుగా మీ అందరికీ నరక చతుర్దశి అంటే దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ పండుగ గురించి పూర్తి వివరాలు, పూజా విధానం, చివర్లో అమ్మలక్ష్మీ కటాక్షం పొందే ఒక అద్భుతమైన కథను కూడా వినేద్దాం. నమస్కారం. నరక చతుర్దశి అంటే ఏమిటి? ఈ రోజును చిన్న దీపావళి, రూపచౌదస్, నరక చతుర్దశి అని కూడా అంటారు. ఇది శుద్ధి, దీపదానం, పాప విమోచనంకి సంకేతం. ధర్మగ్రంథాల ప్రకారం ఈరోజు భగవంతుడు శ్రీకృష్ణుడు నరకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి అతడు బంధించిన పదహారు వేల కన్యలను విముక్తి కలిగించారు. ఆ కారణంగా ఈ తిథిని నరక చతుర్దశి అంటారు. అంటే పాపం నుండి విముక్తి పొందే రోజు. ప్రభాతకాలంలో బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం నాలుగు నుండి ఆరు గంటల మధ్య లేచి తైలాభ్యంగ స్నానం చెయ్యాలి. తిల నూనె లేదా ఏదైనా నూనెతో స్నానం చేస్తూ ఇలా సంకల్పం చెప్పాలి. సాయంత్రం సూర్యాస్తమయం తరువాత ఇంటి తలుపు దగ్గర, తులసి మొక్క దగ్గర పూజాస్థలంలో దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా యమదీపం తప్పక వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంటి బయట దక్షిణ దిశలో సరసపు నూనెతో వెలిగించాలి. ఇలా చేస్తే యమధర్మరాజు సంతోషిస్తారు మరియు కుటుంబంలో అకస్మాత్మృతికి భయముండదు. పూజాస్థలాన్ని శుభ్రపడచి మహాలక్ష్మి మరియు శ్రీమహావిష్ణువు విగ్రహాలు లేదా చిత్రాలు ఉంచాలి. దీపం వెలిగించి ధూపం, పువ్వులు, చక్కెర, బియ్యం, పసుపు, నైవేద్యం సమర్పించాలి. యమధర్మరాజుకు ఈ మంత్రం జపించాలి. ఓం యమాయ నమః. శ్రీకృష్ణుడి ఆరాధనకు ఈ మంత్రం జపించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. నైవేద్యంగా పాలు, అటుకులు, పెరుగు, తిలం లేదా బెల్లంతో చేసిన పదార్థం సమర్పించాలి. రాత్రి సమయంలో శ్రీమహావిష్ణువు మరియు లక్ష్మీదేవి ఆరతి చెయ్యాలి. ఒకరోజు శ్రీమహావిష్ణువు దేవీ లక్ష్మితో మాట్లాడుతూ, లక్ష్మీ, ఈ లోకంలోని ప్రజలు ఎంతో భక్తితో నా నామం జపిస్తున్నారు. అప్పుడు లక్ష్మీదేవి నవ్వుతూ, ప్రభూ, వాళ్ళు మీకోసం కాదు, నన్ను పొందడానికి భక్తి చేస్తున్నారు. శ్రీహరి నవ్వారు. అది నిజమా కాదో చూడాలి, ఒక పరీక్ష చేద్దాం అన్నారు. విష్ణువు ఒక గ్రామానికి బ్రాహ్మణుడి రూపంలో వెళ్లారు. ఒక ఇంటి తలుపు తట్టి, మేము మీ ఊర్లో శ్రీహరికి సంబంధించిన కీర్తనలు చెప్పాలనుకుంటున్నాం అన్నారు. ఇంటి యజమాని ఆనందంగా అంగీకరించాడు. మహారాజ్, మీరు మా ఇంట్లో ఉండండి, మా ఊరంతా కీర్తన వింటారు.
మొదటి రోజే కొంతమంది వచ్చారు. రెండవ రోజు, మూడవ రోజు ప్రజల సంఖ్య పెరిగిపోయింది. విష్ణువు సంతోషించారు, ఎంత భక్తి అని. అదే సమయంలో లక్ష్మీదేవి ఒక సాధారణ స్త్రీ రూపంలో ఆ ఊరికి వెళ్ళింది. ఒక మహిళ తన ఇల్లుకు తాళం వేసి కీర్తనకు వెళుతుండగా ఆమె దగ్గరికి వచ్చి అంది, బిడ్డా, నీళ్ల గ్లాసివ్వు, బాగా దాహం వేసింది. ఆమె సమాధానం, అమ్మా, ఇప్పుడే కీర్తనకు వెళుతున్నాను, సమయమైపోయింది. లక్ష్మి మళ్ళీ అంది, కాస్త నీళ్లు తెమ్మా బిడ్డా. ఆమె వెళ్ళి లోటా నిండా నీరు తీసుకొచ్చి ఇచ్చింది. లక్ష్మి తాగి లోటా తిరిగి ఇచ్చింది. అదేమిటయా, ఆ లోటా బంగారంగా మారిపోయింది. ఆ మహిళ ఆశ్చర్యపోయింది, ఇదేమిటి మాయమాట? ఆమె వెంటనే అనుకుంది, ఇదే స్త్రీ భోజనం చేస్తే నా పాత్రలన్నీ బంగారమవుతాయి అని. లక్ష్మి అంది, నీకు కీర్తనకు ఆలస్యమవుతుందే, వెళ్ళు బిడ్డా. అమ్మ వెళ్ళిపోయింది. కాని ఈ వార్త వెంటనే ఊరంతా పాకిపోయింది. ఇక ఆ ఊరిలోని అందరూ కీర్తన వదలి ఆ స్త్రీ కోసం లైన్లో నిలబడ్డారు. విష్ణువు మరియు లక్ష్మీ మధ్య సంభాషణ. విష్ణువు గమనించారు, కీర్తనకు ఎవ్వరూ రావడం లేదు. అప్పుడాయనకు అర్థమైంది, లక్ష్మీదేవి వచ్చారు. కీర్తన నిర్వహించిన సేఠ్జీ కూడా కీర్తన వదిలి లక్ష్మీ దగ్గరికి వెళ్ళి, అమ్మా, మీరు మా ఇంటికి రాలేదు, నేను కీర్తన ఏర్పాట్లు చేశాను అన్నారు. లక్ష్మీ నవ్వి, నేనింట్లో ఉన్న ఆ బ్రాహ్మణుడు అంటే విష్ణువు రూపం వెళ్ళిన తరువాతనే నేను వస్తాను అంది. సేఠ్జీ వెంటనే వెళ్ళి బ్రాహ్మణుణ్ణి అడిగారు, మహారాజ్, మీరు ఇప్పుడు మా ఇంటి నుంచి వెళ్ళండి, మీకోసం ధర్మశాలలో గది సిద్ధం చేశాను అన్నారు. విష్ణువు నవ్వి, ఇంకా రెండు మూడు రోజులు కీర్తన మిగిలి ఉన్నాయి, ఇదే ఉండనివ్వండి అన్నారు. సేఠ్జీ పట్టుబడి, లేదు, ఇప్పుడే వెళ్ళాలి, నాకు ఇంకొక అతిథి వస్తున్నారు అంటాలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై, సేఠ్జీ, మీరు కొంచెం బయటికి వెళ్ళండి, నేనే వీరిని మాట్లాడుతాను అంది. తరువాత విష్ణువుతో అంది, ప్రభూ, ఇప్పుడు నమ్మెరా నా ప్రభావం? విష్ణువు నవ్వుతూ, నిజమే లక్ష్మీ, నీ ప్రభావం అపారం, కాని నేనున్నచోట భక్తి, నీవున్నచోట ధనం రెండూ కలిసే ఉంటాయి. తరువాతి రోజు లక్ష్మీదేవి కూడా ఆ గ్రామం విడిచి వెళ్ళిపోయింది. ప్రజలడిగారు, అమ్మా, ఎందుకీలా వెళుతున్నారు? అది లక్ష్మీదేవి సమాధానం, నేను నారాయణుడు ఉన్నచోటే ఉంటాను, మీరు నారాయణుణ్ణి వెళ్ళగొట్టారు, ఇక నేనూ ఉండలేను. ఇలా చెప్పి ఆమె కూడా ఆ ఊరు వదిలి వెళ్ళిపోయింది.
ఈ కథ మనకు నేర్పేదేమిటంటే, నారాయణుడు లేకుండా లక్ష్మీ స్థిరంగా ఉండదు. కేవలం ధనానికి వెంబడించేవారికి మాయ మాత్రమే వస్తుంది, మోక్షం కాదు. భగవంతుడిని భజిస్తే లక్ష్మీ స్వయంగా వెనకన వస్తుంది. మిత్రులారా, ఈరోజు కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Telugu Tatvam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.